హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే శివకార్తికేయ నటించిన మద్రాసి మూవీ చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. శివకార్తికేయ కథానాయకుడిగా, రుక్మిణి వసంత కథానాయికగా, విద్యుత్ జమ్వాల్, బిజు మీనన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఆర్ మురుగదాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్డు ప్రమాదంలో కుటుంబ సభ్యులను కోల్పోయిన రఘురామ్ అనగా శివకార్తికేయ అనాథగా మారతాడు. తన తల్లిదండ్రి మరణంతో ఒక మానసిక వ్యాధికి గురవుతాడు. ఆ సమయంలో సూసైడ్ ప్రయత్నించిన రఘురామను నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సి ప్రేమనందు అనగా బిజు మీనన్ పడతాడు. అయితే తమిళనాడులో విధ్వంసం సృష్టించడానికి కుట్రపడిన విరాట్ను ఆట కట్టించడానికి రఘునాథును ప్రేమనాథు వాళ్ళ టీములోకి అనధికారంగా చేర్చుకుంటాడు. యాక్సిడెంట్ తో తల్లిదండ్రులతో పాటు మొత్తం కుటుంబ సభ్యులను కోల్పోయిన రఘురామును వెంటాడిన మానసిక రుగ్మత ఏమిటి? రఘురామ్ ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకున్నాడు? ఎన్ఐఏ సి ప్రేమనాథ్ చేపట్టిన ఆపరేషన్ ఏమిటి? ఆపరేషన్ లో రఘురాముని ఎలా భాగస్వామ్యం చేశాడు? డాక్టర్ మాలతి అనగా రుక్మిణి వసంతతో ప్రేమలో ఎలా పడ్డాడు? ఇద్దరి ప్రేమ వ్యవహారం ఎలా సాగింది? తమిళనాడులో ఎలాంటి కుట్రకు విరాట్ సిరప్ ఎలాంటి ప్లాన్లు వేశారు? ఉగ్రవాద కుట్రను రఘురామ్ ఎలా భగ్నం చేశాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, తమిళనాడులో ఉగ్రవాదుల కార్యకలాపాలతో చుట్టుకున్న యాక్షన్, రొమాంటిక్ లవ్ స్టోరీ ఇలాంటి అంశాలను మురుగదాసు తనదైన తరహాలో లిస్ట్ ఇన్క్లూజన్ డిజాస్టర్ అనే కొత్త పాయింట్ ని యాడ్ చేసి విభిన్నంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడని చెప్పాలి. కానీ కథా కథనాలు పేలవంతంగా ఉండటం వల్ల సినిమా స్టోరీ సాగిన విధానం అంతగా ఉత్తేజంగా అనిపించదు. కానీ యాక్షన్ ఎపిసోడ్, హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ లవ్ ట్రాక్ మాత్రం ఫీల్ గుడ్ గా అనిపిస్తుంది. ఇక యాక్షన్ లవ్ స్టోరీలో రాసుకున్న పాయింట్ లో పాత్రల డిజైన్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఇక మానసిక వ్యాధి చుట్టూ అల్లుకున్న సన్నివేశాలైతే ఆకట్టుకున్నాయి. హీరో క్యారెక్టరేషన్ కోసం చూపించిన ఫ్లాష్ బ్యాక్ అయితే సినిమాకి మరింత బలాన్ని చేకూర్చింది. అయితే కథలో అద్భుత పరిచే ట్విస్ట్లేమీ లేకపోవటం, కామన్ ఆడియన్స్ కి కథ ఊహించినట్లే ఉండటం వల్ల మంచి థ్రిల్ ఉన్న సినిమా చూస్తున్నామని ఎగ్జైట్మెంట్ ఎక్కడా కనిపించదు. దర్శకుడు మురుగదాసు తన రొటీన్ రెగ్యులర్ దేశభక్తి పాయింట్ ను పక్కన పెట్టి రెగ్యులర్ సినిమాలు అందించలేరని చెప్పాలి. అయితే ఈ సినిమాలో ఫన్ కామెడీకి చోటు లేకపోవటం వల్ల సీరియస్ గానే సాగుతుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, శివకార్తికేయకి తన ఇమేజ్ కి కావాల్సినంత హీరోయిజం, ఆడియన్స్ ను మెప్పించే విధంగా సెంటిమెంట్, కనెక్ట్ అయ్యేలా రొమాంటిక్ డ్రామా అన్ని ఉన్న పాత్రలో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. అయితే కథలో తన పాత్రలో నెక్స్ట్ లెవెల్ అంశాలు లేకపోవడం, తన పరిమితిలో అభిమానుల్ని మెప్పించే విధంగా అదరగొట్టాడని చెప్పాలి. రుక్మిణి వసంత అయితే నటన పరంగానే కాకుండా గ్లామర్ పరంగా కూడా ఆకట్టుకుందని చెప్పాలి. అలాగే బిజు మీనన్ కూడా హుందాగా తన పాత్రలో ఒదిగిపోయాడు. ఇక విద్యుత్ జమ్వాల్ షాబీర్ నటన పాత్రలో క్రూరంగా కనిపించడమే కాకుండా యాక్షన్ సన్నివేశాల్లో అదరగొట్టారు. మిగతా నటీనటులు కూడా వారంతా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి బాగా ప్లస్ అయిందని చెప్పాలి. పలు సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో అదరగొట్టాడని చెప్పాలి. బలమైన కథా సన్నివేశాలు లేకపోవటం, నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ అందించలేకపోయారనే సందేహం కలుగుతుంది. అలాగే సినిమాటోగ్రఫీ బాగుంది. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే ఇంకా బాగుండేది. అలాగే నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి మాస్ కమర్షియల్ అంశాలతో అయ్యే Action drama movie Madrasi. ఈ మూవీలో ప్లస్ పాయింట్లు ఏంటంటే background music, Sivakarthikeya performance, Rukmini Vasanth glamour, climax లో కొన్ని సన్నివేశాలు. మైనస్ విషయానికి వస్తే కథా కథనాలు ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ గా ఉంటాం. మొత్తానికి ఈ మూవీ వన్ టైం వాచ్ఫుల్. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.